Welcome to KMR teaching series YouTube channel. Today our topic వ్యాధులు. వైరస్ను అధ్యయనం చేయు శాస్త్రాన్ని వైరాలజీ అంటారు. వైరస్ అంటే లాటిన్ భాషలో విషం అని అర్థం. వైరస్ను కనుగొన్నవారు ఇవానో విస్కీ. మీకు ఇతను గుర్తుండాలంటే I want whisky అని సరదాగా గుర్తుపెట్టుకోండి. ఇవానో విస్కీ అనే అతను వైరస్ను కనిపెట్టాడు. వైరస్ను అధ్యయనం చేయు శాస్త్రాన్ని వైరాలజీ అని, వైరస్ అంటే లాటిన్ భాషలో విషం అని అర్థం వస్తుంది. వైరస్ను కనుగొన్నవారు ఇవానో విస్కీ. మీరు I want whisky అని గుర్తుపెట్టుకోండి సరదాగా. జలుబు అనేది రైనో వైరస్ వల్ల వస్తుంది. ఇది ఒక అంటువ్యాధి అని గుర్తుపెట్టుకోండి. జలుబు అనేది రైనో వైరస్ వల్ల వస్తుంది. ఇది ఒక అంటువ్యాధి అని గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైనా తుమ్మినప్పుడు చూడండి, తుప్పర్లు ఎదుటివారి మీద రైనో వల్లే పడుతుంటాయి కదా, అందుకే జలుబు రైనో వైరస్ అని గుర్తుపెట్టుకోండి. సార్స్ అనేది కరోనా వైరస్ వల్ల వస్తుంది. ఇది ఊపిరితిత్తులకు వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఒక కుతుపు కుతిపేసింది కదా ప్రపంచం మొత్తాన్ని. ఓకే. ఆటలమ్మ. ఆటలమ్మ అనేది వారిసెల్లా వైరస్ వల్ల వస్తుంది. ఇది చర్మానికి వస్తుంది. ఆటలమ్మ అనేది వారిసెల్లా వైరస్ వల్ల వస్తుంది. ఇది చర్మానికి వస్తుంది. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సెల్ ఫోన్లో ఆటలు ఆడొద్దు అని చెప్పేసి. సెల్లలో ఆటలేంటిరా, సెల్లలో ఆటలేంటిరా. ఆటలమ్మ వారిసెల్లా వైరస్ వల్ల వస్తుంది, చర్మానికి వస్తుంది. మసూచి వారియాలా వైరస్ వల్ల వస్తుంది. మసూచి మసూచి అనేది దేని వల్ల వస్తుందంటే వారియాలా వైరస్ వల్ల వస్తుంది. ఇది కూడా చర్మానికి వస్తుందని గుర్తుపెట్టుకోండి. వారియాలా మసి తిన్నావు అని గుర్తుపెట్టుకోండి. వారియాలా మసి తిన్నావు. తట్టు పారామిక్సో వైరస్ వల్ల వస్తుంది. ఇది చర్మానికి వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తట్టు అనేది పారామిక్సో వైరస్ వల్ల వస్తుంది. పార పెట్టుకొని కొడితే తట్టు వస్తుంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. పార పెట్టి కొడితే తట్టు వస్తుంది. గవద బిల్ల మిక్సో వైరస్ పరోటైటిస్ అనేటువంటి వైరస్ వల్ల వస్తుంది. దీన్ని పెరోటిడ్ గ్రంథులకు వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇది పెరోటిడ్ గ్రంథులకు వస్తుంది. గవద బిళ్ళలు అనేవి మిక్సో వైరస్ పరోటైటిస్ అనే వైరస్ వల్ల వస్తాయి. ఇవి పెరోటిడ్ గ్రంథులకు వస్తుంది. మన చిన్నతనంలో ఎక్కువ గవద బిళ్ళలు చూస్తూ ఉండేవాళ్ళం, గుర్తుపెట్టుకోండి. పరోటా తింటే గవద బిళ్ళలు వస్తాయి. మిక్సో వైరస్ పరోటైటిస్ వల్ల గవద బిళ్ళలు వస్తాయి కాబట్టి పరోటా తింటే గవద బిళ్ళలు వస్తాయని గుర్తుపెట్టుకోండి. పెరోటిడ్ గ్రంథులకు వస్తుందని. హెపటైటిస్. ఈ హెపటైటిస్ అనేది hepatitis virus A, B, C, D, F. ఇందులో ఉన్న రకాలు ఏంటంటే కనుక A, B, C, D, E, F అనే రకాలు ఉన్నాయి. ఇందులో బి మరియు సి అనేవి చాలా ప్రమాదకరం అని చెప్పుకోవచ్చు. బర్డ్ ఫ్లూ, ఇది బర్డ్ ఫ్లూ బ్లూ అని పడింది కానీ ఇది బర్డ్ ఫ్లూ. ఇది H5N2 అనే వైరస్ వల్ల వస్తుంది. దేనికి వస్తుందంటే పక్షులకు వస్తుందని గుర్తుపెట్టుకోండి. బర్డ్ ఫ్లూ అనేది H5N2 అనే వైరస్ వల్ల వస్తుంది, పక్షులకు వస్తుంది. తర్వాత స్వైన్ ఫ్లూ H1N1 అనే వైరస్ వల్ల వస్తుంది. ఈ స్వైన్ ఫ్లూకి మందు ఏంటంటే కనుక టామీ ఫ్లూ. ఫ్లూ ఆర్థోమిక్సో వైరస్ వల్ల వస్తుంది. దీనికి కూడా మందు టామీ ఫ్లూ. ఇందాక పారామిక్సో వైరస్ వల్ల అయితే తట్టు అని, అదే మిక్సో వైరస్ వల్ల అయితే గవద బిళ్ళలని, ఆర్థోమిక్సో వైరస్ వల్ల అయితే కనుక ఫ్లూ వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. చికెన్ గున్యా ఆల్ఫా వైరస్ వల్ల వస్తుంది. మీరు ఒక సినిమాలో బ్రహ్మానందం అంటాడు కదా, నాకు పొద్దున్నే లేచి ఆల్ఫా కేఫ్కి వెళ్ళి టీ తాగితేనే కానీ రోజు గడవదని. అలా మనకి కూడా ఆల్ఫా చికెన్ సెంటర్ నుంచి చికెన్ తెచ్చుకుంటే కానీ మనకి రోజు గడవదని గుర్తుపెట్టుకోండి. చికెన్ గున్యా ఆల్ఫా వైరస్ అని చెప్పేసి. ఈ చికెన్ గున్యా అనేది ఆఫ్రికాలోని టాంజానియాలో మొదటగా కనుగొన్నారని చెప్పుకోవచ్చు.
కెన్యా సాహితీ భాషలో చికెన్ గున్యా అంటే వంగి నడవడం అని అర్థం. ఆఫ్రికాలోని టాంజానియాలో మొట్టమొదటిసారిగా చికెన్ గున్యాని కనిపెట్టారు. ఈ ఆఫ్రికాలోని ఎత్తైన శిఖరం కిలిమంజారో, ఇది టాంజానియాలోనే ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. దాని హైట్ 5895 అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. డెంగ్యూ అనేది ప్లావి వైరస్ అనే ద్వారా వస్తుంది. ఇది రక్త పలకికల మీద దాడి చేస్తుందని చెప్పొచ్చు డెంగ్యూ అనేది. మెదడు వాపు వ్యాధి, ఎవరిదైనా బ్రెయిన్ షార్ప్గా ఉంటే ఏమంటే మనం అబ్బో అంటాం కదా. ఈ మెదడు వాపు వ్యాధి అనేది ఆర్బో వైరస్ వల్ల వస్తుంది. సో దీనికి వాడే మాత్రలు ఏంటంటే కనుక బెల్లడోనా మాత్రలు మనకి చిన్నతనంలో స్కూల్లో ఇచ్చేవారు. వీటిని గుర్తుపెట్టుకోండి. ఎవరిదైనా బ్రెయిన్ బాగుంటే ఆర్బో అని చెప్పేసి అంటాం, అబ్బో అని చెప్పేసి అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్యాన్సర్ అనేది అంకో వైరస్ వల్ల వస్తుంది. ఈ క్యాన్సర్ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని అంకాలజీ అంటారు. క్యాన్సర్కి చేసే చికిత్స బయాప్సీ. ఈ అంకో వైరస్ ఒకటి, అంకాలజీ, బయాప్సీ బాగా గుర్తుపెట్టుకోండి. అంకో వైరస్ అంటే క్యాన్సర్, క్యాన్సర్ గురించి అధ్యయనం చేసే శాస్త్రం అంటే అంకాలజీ, క్యాన్సర్కి చేసే చికిత్సను ఏమంటారంటే బయాప్సీ. పోలియో మైలటిన్ అనే వైరస్ వల్ల వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు పోలియో. దీన్ని శిశు పక్షవాతం అని కూడా అంటారు పోలియో అని. రాబీస్ రాబ్దో వైరస్ వల్ల వస్తుంది. ఆర్బో వైరస్ వల్ల అయితే మెదడు వ్యాపి వ్యాధి, రాబ్దో వైరస్ వల్ల అయితే కనుక రాబీస్ అని చెప్పేసి. ఈ ర్యాబీస్ కున్న మరొక పేరే హైడ్రోఫోబియా అని చెప్పి చెప్తారు. ర్యాబీస్ అనేది కుక్కకాటు వల్ల వస్తుందని చెప్పేసి మీ అందరికీ తెలుసు కదా. Okay, next AIDS, HIV retrovirus వల్ల వస్తుంది. 1981లో అమెరికాలో మొట్టమొదటిసారిగా ఎయిడ్స్ని కనుగొన్నారు. 1986కి మన తమిళనాడుకి వచ్చిందని గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పటివరకు వైరస్ వల్ల వచ్చే వ్యాధుల గురించి తెలుసుకుందాం. ప్రోటోజోవా ద్వారా వచ్చే వ్యాధులు ఏంటో చూద్దాం. మలేరియా అనేది ప్లాస్మోడియం అనేటువంటి ప్రోటోజోవా ద్వారా వస్తుంది. సర్ రోనాల్డ్ రాస్ బ్రిటన్ దేశస్థుడు, సికింద్రాబాద్లో పరిశోధనలు చేశారు. అమీబియాసిస్ యాంటమీబా హిస్టాలిటికా అనేటువంటి ప్రోటోజోవా ద్వారా వస్తుంది. అమీబియాసిస్ యాంటమీబా హిస్టాలిటికా అనేటువంటి ప్రోటోజోవా ద్వారా వస్తుంది. దీని ద్వారా మనకి రక్త విరోచనాలు ఎక్కువ అవుతాయని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. గౌతమ బుద్ధుడు రక్త విరోచనాలు అవడం కారణంగానే మరణించారు. బౌద్ధ మత స్థాపకుడైనటువంటి గౌతమ బుద్ధుడు. శిలీంద్రపు వ్యాధులు, దీన్నే ఫంగస్ అని చెప్పేసి అంటారు. తామర మైక్రోస్టోరియం అనేటువంటి ఫంగస్ ద్వారా వస్తుంది తామర. హెల్మింతిస్ వ్యాధి అంటే ఎలిమింతిస్ వ్యాధి లేదా పురుగుల ద్వారా వచ్చే వ్యాధులు చూస్తే బోధకాలు లేదా ఏనుగు పాదం లేదా ఫైలేరియా. దీని కారణం ఏంటంటే కనుక ఏ పురుగు అంటే ఒకరేరియా పురుగు అని చెప్పుకోవచ్చు. బోధకాలుకి లేదా ఏనుగు పాదానికి లేదా ఫైలేరియాకి కారణం ఒకరేరియా పురుగు అని చెప్పి చెప్పుకోవచ్చు.